తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, రోమాపత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. హల్లెలూయా. చూసారా, ఇక్కడ కృపా ప్రవేశము, గృహప్రవేశం తెలుసు కదా, అలాగే కృపా ప్రవేశమట. ఈ వాక్యం మనకు తెలియజేస్తున్నది కృపా ప్రవేశము. కృపలో యేసుక్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి కృపలో మనం ప్రవేశించుట వల్ల మనకు కలిగింది ఏంటి? రక్షణ. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వాక్యం సెలవిస్తుంది, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షింపబడి రక్షింపబడి
హల్లెలూయా. మనమట కృపలో ప్రవేశించుట వల్ల మనకి ఏమి కలుగుతున్నది? రక్షణ కలుగుతున్నది. ప్రవేశించుట అంటే
లోపలికి వచ్చుట.
ఆ లోపలికి వచ్చుట. ఉదాహరణగా నోవాహు వాడ, ఆ నోవాహు పడవలో ఎంతమంది అండి?
ఎనిమిది మంది,
నోవాహు, తన భార్య, ఇంకా ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం ఎంతమంది?
ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, కుమారులు, కోడలు, ఎనిమిది మంది.
ఎనమండుగురు. అప్పుడు పడవలో ప్రవేశించిన వాళ్ళందరూ కూడా ఆ జలప్రలయములో నుండి రక్షించబడ్డారు.
రక్షించ
ఎవరైతే పడవలో ప్రవేశించలేదో వారందరూ కూడా జలప్రలయములో మునిగిపోయి, ఏమా ఈత కొట్టి ఈత కొట్టి ఈత కొట్టి అలసిపోయి ఆ నీరు త్రాగి ఊపిరాడగా చచ్చి కొన్ని రోజుల తర్వాత మరి ఎలాగా ఏమా కప్పల్లాగా పొంగిపోయి తేలిపోయి ఉన్నారు అంతే. అదే నోవాహు వాడలో ప్రవేశిస్తే రక్షణ కలుగును కదా, కాపాడబడును కదా. కానీ వారు అలా చేయలే.
ప్రియులారా, అలాగనే కృపలో మనం ప్రవేశించాలట. కృపలో ప్రవేశించాలి. వాడలో ప్రవేశిస్తే రక్షణ ఎలాగైతే వాళ్లకు ఆ జలప్రలయం నుండి రక్షించబడ్డారో, మనము యేసుక్రీస్తు అనే కృపలో ప్రవేశిస్తే మనకు రక్షణ కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇది కృపా ప్రవేశం. గృహప్రవేశం చేస్తాం కదా, గృహం ఎందుకు కట్టుకుంటామండి? దిట్టంగా పునాదులు పిల్లర్స్ వేసుకొని దిట్టంగా కట్టుకొని పది మందికి పిలిచి భోజనాలు అన్నీ ఆతిథ్యాన్ని రెడీ చేసి పాస్టర్ గారు వచ్చి ప్రతిష్ఠ చేసి అందరూ ఏం చేస్తామంటే గృహంలో ప్రవేశిస్తాం. ఎందుకు ప్రవేశిస్తారు గృహంలో వాళ్ళు? కలకాలం పిల్లా పాపలతో ఉండాలని చక్కగా కట్టుకుంటారు. ప్రవేశించగానే మనం ఏమా ఇల్లు చాలా బాగుంది, ఎంతకిచ్చేస్తారు ఏంటి అని అడుగుతామేంటి? అలా అడుగుతామా? దేట్రా శుభమాని చక్కగా కట్టుకుంటే అమ్మేస్తావంటాడేంటి అంటారు. ఎందుకు కట్టుకుంటారు? అమ్మిన వాళ్ళు వేరే ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అవి, అది వేరు. కృపలో ప్రవేశించి అలాగనే గృహములో ప్రవేశించి ఏం చేస్తారు? నివసిస్తారు. హల్లెలూయా. నిలిచి ఉంటారు. ఈ రోజున కృపలో ప్రవేశించాము, రక్షణ పొందాము. కానీ చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటో తెలుసా? కనమాలక్ష్మి వింటున్నావా? కృపలో ప్రవేశించి గృహప్రవేశం చేసి, అంటే కృపా ప్రవేశం చేసి కొంతమంది ఇంట్లో ఉండగా బయటికి వెళ్ళిపోతున్నట్లుగా, నోవాహు వాడలో నుండి కిటికీలో పడి దూకేసినట్టుగా కృపలో నుండి నిలవకుండా బయటకు వచ్చేస్తున్నారు. దేవుడేం చెప్తున్నాడు ఎక్కడా చూడండి, మనము ఆయన ద్వారా మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండుటి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిలిచి ఉండాలట, నివసించాలి కృపలోనే. అది దేవుని ఆజ్ఞ. ఎందుకు నిలుచోవాలి? చాలామంది కృపలో నుండి నిలవట్లేదు, కృపలో నుండి వేరైపోతున్నారు. కృపలో నిలబడ్డామంటే ఏంటో తెలుసా? రక్షణ పొందాం, కృపలో ప్రవేశించాం. కృపలో ప్రవేశించిన తర్వాత దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ? నిలుచుండాలి. వింటున్నారండి? అయ్యా వింటున్నారా? గృహప్రవేశం చేశాక ఇంట్లో మీరు ఉండాలి. కృపలో ప్రవేశించాక నిలబడి ఉండాలి మీరు అంటున్నాడు. ఎందుకు ఉండాలి? ఎవరు ఉండట్లేదు. చాలామంది కృపలో ఉండట్లేదు, బయటకు వచ్చేస్తున్నారు. ఎలా అనంటే, నీవేమో ఒకప్పుడు పాపివి, దేవుడు తన కృపతో నిన్ను విమోచించి రక్షించి తన కృపలో నిలబెట్టాడు, రక్షించాడు. రక్షణ పొందిన తరువాత కొన్నేళ్ళు గడిచాయి, ఉద్యోగం సంపాదించుకున్నావు, మంచి భార్య వచ్చింది, లేదా భర్త, లేదా పిల్లలు కలిగారు, ఆస్తులు పాస్తులు సంపాదించుకున్నావు, సరే మంచి హోదా పదవి ఇవంతా వచ్చింది, బాగానే ఉంది. తరువాత నీ మనస్సు దేని మీద ఉంటుందో తెలుసా? దేని మీద ఉంటుందో తెలుసా? జ్వరం వచ్చిందనుకో, వ్యాధి వచ్చిందనుకో, ఆ ఏం పర్లేదు, మంచి డాక్టర్ గారు మాకున్నారు, ఖర్చు పెట్టడానికి కానీ పరక అంతే. అంటే దేని యందు నిలుచుంటున్నావు నువ్వు ఇప్పుడు చెప్పు? కృప మీద ఉండట్లేదు నీ మనస్సు, దాని మీద ఉంటుంది నీ మనస్సు. ఒకప్పుడైతే దేవా ఏముంది నాన్న, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, అంతా నీ కృపను బట్టే కదా అన్న నీవు అన్నీ కలిగిన తర్వాత ఇప్పుడు దాని మీద వెళ్ళిపోతుంది మనసంతా. కొన్నాళ్ళు పోయేసరికి నలభై రోజులు ఉపవాసం చేశావు, పది సంవత్సరాలు అయింది, ఏ పాపము చేయలేదు, చక్కగానే ఉన్నావు, నోటితో అబద్ధమైన ఆడలేదు. ప్రభువా చూసావా నేను ఎంత చక్కగా ఇప్పుడు బ్రతుకుతున్నాను. కాబట్టి ఇప్పుడు యేసయ్య సడన్గా వచ్చారనుకో, ఖచ్చితంగా నేను ఎత్తబడతాను. ఎందుకంటే నేను ఏ పాపము చేయకుండానే నన్ను నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ పరిశుద్ధంగా జీవిస్తున్నాను కాబట్టి యేసు రెండవ రాకడలో నేను ఎత్తబడతాను అని నీ పరిశుద్ధత మీద నీవు ఆధారపడుతున్నావు. ఇంకో మాట చెప్తున్నాను పిల్లారా, మనము రక్షించబడ్డం మాత్రమే కాదు, యేసు రెండవ రాకడలో ఎత్తబడాలన్నా ఆయన కృపతోనే ఎత్తబడతామట. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? నీ భక్తి మీద, నీ శక్తి మీద, నీ పరిశుద్ధత మీద, నీ నీతి మీద, నీ దానము మీద, నీ ధర్మం మీద ఆధారపడి లేదు యేసు రెండవ రాకడలో ఎత్తబడేది.
ఆయన కృప మీదనే మళ్ళీ ఆధారపడింది. యేసు రెండవ రాకడలో మనం ఎత్తబడాలన్నా ఆయన కృపయే కారణం. అదిగో లేఖనం సెలవిస్తుంది, చూద్దాం. ప్రియులారా గమనించండి, ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండుడి. నిలిచుండి ఏం చేయమంటున్నాడు? దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి. దేవుడు మహిమట అంటే దేవుడు మహిమ గల దేవుడు తన మహిమా ప్రపంచాన్ని ఇవ్వబోతున్నాడు. అవునా కాదా? మహిమలోకం ఇదా అదా? అది నూతన యెరూషలేము, మహిమగల పట్టణము. ఆ పట్టణము మనకిస్తాడన్న నిరీక్షణ ఉందా లేదా? ఏముందట మనకి చెప్పాలి. నిరీక్షణ అంటే ఎదురు చూడడం. మరియమ్మ గారు నిరీక్షణ అంటే ఎదురు చూడడం. ఆయన ఇస్తాడన్న ఆశతో ఎదురు చూస్తున్నాం. ఏటిస్తాడు? మహిమగల రాజ్యం. అవునా? అంటే కృపలో ప్రవేశించి అందులోనే నివసించి అందులోనే నిలిచి మరలా ఆ మహిమరాజ్యములోనికి నేను ఎత్తబడతాను, ఆయన నన్ను తీసుకెళ్తాడు. అమ్మ వినండి, ఆ మహిమరాజ్యం మనకు ఆయన ఇవ్వాలనుకుంటే నువ్వు ఎక్కడ నిలబడాలట? ఎక్కడ ఉండాలట? ఎక్కడ ఉండాలి? కృపలో నిలిచి ఉండాలి. అర్థమవుతుందా? ఇంకా స్పష్టంగా మీకు అర్థమవడానికి ఇంకో విషయాన్ని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. యూదాపత్రిక ఇరవై ఒకటో వచనాన్ని చదవండి. ఇరవై ఒకటో వచన.
విశ్వసించు విశ్వసించు మీరు విశ్వసించు అతి- అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు
ఎస్ వినండి ఈ మాట. నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు.
మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు
హల్లెలూయా. ఆయన కనికరమట మనకేం కలుగు చేస్తుందట? ఏం కలుగు చేస్తుందట? అమ్మా వినండి, నిద్రపోకండి. నిత్య జీవార్థమైనటువంటి కనికరమట.
జీవార్థమైన.
అంటే మనకు నిత్య జీవం ఎక్కడ వస్తుంది? ఇక్కడ మొదలై పరలోకం వెళ్ళింది. ఓకేనా? ఓకేనా? అది ఎలా కలుగుతున్నదట అమ్మా? నిత్య జీవము మనకి ఎలా కలుగుతున్నదట? రక్షణ మనకు ఎలా కలుగుతున్నదట? యేసుక్రీస్తు కనికరము వలన. హల్లెలూయా. కనికరం అంటే ఏంటో తెలుసా? కనికరము అంటే కృప, కనికరము అంటే దయా.
అంటే కృపకు పర్యాయ పదాలే కనికరము, కృప, కరుణ. అర్థమైంది? అందుకే కరుణాపీఠమన్నా కృపాసనమన్నా ఒకటే. కాబట్టి దేని కొరకు కనిపెట్టాలంటున్నాడు ఆయన? యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకుని ఉండండి అంటే యేసుక్రీస్తు వారి కృప కొరకు మీరు కనిపెట్టుకుని ఉండండి అన్నాడు. ఎవరు? యూదా భక్తుడు. ఈ యూదా యేసు ప్రభు వారి సహోదరుడు, అంటే మరియమ్మకు పుట్టిన వ్యక్తి. ఆ మరియమ్మ యోసేపులకు పుట్టిన వ్యక్తి, యాకోబు కూడా. కనుక రోమాపత్రికలో అపోస్తులుడైన పౌలు అంటున్నాడు, కృపలో ప్రవేశించారు, కొందరు బయటికి వెళ్ళిపోతున్నారు. మీరు అలా చేయొద్దు, కృపలో నిలిచి ఉండండి. ఎంతవరకు అంటే మరలా ఆయన వచ్చి మహిమరాజ్యం ఇచ్చేంతవరకు ఎక్కడ ఉండాలి? నువ్వు కృపలో నుండి తొలగిపోవద్దు. కనుక ఇక్కడ యూదాపత్రిక మరి ఇరవై ఒకటిలో చెప్తుంది వాక్యం ఏంటంటే, యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టండి. అక్కడేమో నిరీక్షణ చూడండి అన్నారు. నిరీక్షించడం అంటే ఎదురు చూచుట, ఇది కనిపెట్టండి అంటే ఎదురు చూచుట. దేనికోసం ఎదురు చూడమన్నాడు యూదా భక్తుడు పౌలు? చెప్పాలి, కృప, కృప. ఆయన కనికరము కొరకు కనిపెట్టండి, ఆయన కృప కొరకు కనిపెట్టండి. ఎందుకు కనిపెట్టాలంటే కృప ద్వారా నువ్వు రక్షణ పొందావు, కృప ద్వారానే రెండవ రాకడలో ఎత్తబడాలి. హల్లెలూయా. నువ్వు భక్తి, పరిశుద్ధత, భయము, భక్తి సంఘాలకేమో అనేక మందిరాలు కట్టించవచ్చు, దేవునికేమో నిలువు దోపిడీ ఇచ్చేయచ్చు. కానీ యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి దాని మీద నువ్వు ఆధారపడడానికి వీల్లేదు బిడ్డ. యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి నీ పరిశుద్ధత మీద, నీ దానం మీద, నీ ధర్మం మీద నువ్వు ఆధారపడద్దు. దేని మీద ఆధారపడాలి అంటే ఆయన కనికరము కొరకు కనిపెట్టాలి, ఆయన కృప కొరకు కనిపెట్టాలి. ఎందుకంటే యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి కూడా, యేసు రెండవ రాకడలో సంఘం ఎత్తబడాలన్నా, నువ్వు నేను ఎత్తబడాలన్నా దేవుని కృపయే అవసరం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా స్పష్టంగా చెప్పాడు ఆయన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనాన్ని చదవండి.
కాబట్టి మీ మనస్సును నడుము కట్టుకొని
కాబట్టి మీ మనస్సు అను నడుమును కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు.
నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య మళ్ళీ ఎప్పుడు ప్రత్యక్షమవుతాడని మనకి
రెండవ రాకడ.
అమ్మ చెప్పాలి?
రెండవ రాకడ.
కనకతల్లి, యేసుక్రీస్తు వారు ఎప్పుడు ప్రత్యక్షమవుతాడు మనకి?
రెండవ రాకడ.
యేసు రెండవ రాకడలో. యేసు రెండవ రాకడలో చదవండి, ఆయన ప్రత్యక్షమైనప్పుడు, ఆయన వచ్చినప్పుడు
మీకు తేబడు కృప విషయమై కృప.
ఏం తెస్తాడట? ఏం తెస్తాడటమ్మా రోజా? ఏం తెస్తాడట? ఎప్పుడు వస్తాడట ఆయన? యేసు రెండవ రాకడలో మనకు కనబడినప్పుడు ఏదో తెస్తున్నాడట. ఏం తెస్తాడట? కృప తెస్తాడట. కృప ఎందుకో తెలుసా? కృప ఎందుకో తెలుసా? భూమి మీద సంపూర్ణ సిద్ధి పొందిన పరిశుద్ధులు మాత్రమే ఎత్తబడితే పడి లేచి పడి లేచి బురదలో దొర్లి మళ్ళీ కడగబడి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంత విశాల హృదయము దేవునిది చూసావా? అందుకనే తను వస్తున్నప్పుడు కృప కూడా తెస్తున్నాడట. ఆ కృపతోనే తిరిగి అందరినీ కూడా పరలోకం తీసుకెళ్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ప్రియులారా, చాలామంది అంటారు, నువ్వు నిక్కచ్చిగా బ్రతకాలి, పరిశుద్ధంగా జీవించాలి, ఏ లోపము లేని, ఏ పాపము లేని వ్యక్తిగా ఉంటే నువ్వు పరలోకం చేరుతావని అంటున్నారు. అలాగా జీవించిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. మరి తగ్గిన వాళ్ళందరూ పడుతూ లేస్తూ పడుతూ పడుతూ లేస్తున్న వారి పరిస్థితి ఇప్పుడు ఏం జరుగుద్ది? ఎందుకు నేను పరలోకం వెళ్తానా వెళ్ళనా? ఏమ్మా నువ్వు వెళ్తావంటే, అయ్యో మా భర్తతో దెబ్బలాడినప్పుడు పచ్చి బూతులతో తిట్టాను, ఇక ఆ పాపం ఉంటే నేను పరలోకం ఎక్కడికి వెళ్ళిపోతాను, అసలు వెళ్తాను లేదు, నాకు గ్యారంటీ లేదన్నటువంటి భయము భీతి కూడా కలిగి అసలు నిరీక్షణే ఉంచక అటువంటి పరిస్థితుల్లో. అందుకే పిల్లారా, మీరు పాపం చేస్తూ ఉండండి, కానీ దేవుడు కృపతో మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాడని చెప్పడం నా బోధ కాదు. నువ్వు పరిశుద్ధంగా జీవించు, దానము చేయి, ధర్మము చేయి, మందిరాలు కట్టించు, సువార్త ప్రకటించు, సేవ చేయి, ఏ పాపము లేకుండా జీవించు.
అవసరమే. కానీ నువ్వు యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి దాని మీద ఆధారపడద్దు. ఎందుకంటే యేసు రెండవ రాకడలో ఎత్తబడాలంటే తన కృప ద్వారానే మనం ఎత్తబడతామనే సం సంగతి వాక్యము దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. మరి పరిశుద్ధంగా ఎస్, అదంతా నీ బహుమానాల కొరకు. నువ్వు మహిమాదేహములు ఎలా ఉండాలి, పరలోకములో గురుతరమైన ఉద్యోగాలు, బాధ్యతలు ఏ స్థాయిలో ఉండాలో నిర్ణయించడానికి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా గమనించండి, పది మంది కన్యకలు ఉన్నారు కదా, పెళ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తున్నారు, అవునా? అందులో ఐదుగురు నిద్ర ఐదుగురు నిద్రపోయారా చెప్పండి? కాదు, అందరూ నిద్రపోయారా? ఐదుగురు నిద్రపోయారా? ఐదుగురు కాదు, మీరు చూస్తే పది మంది నిద్రపోయారట. పది మంది నిద్రపోయారు, కనిపెట్టలేదు, సిద్ధపడలేదు. పెళ్లి కుమారుడు వచ్చాడు. పెళ్లి కుమారుడు వచ్చి పది మందిని చూసి, చెయ్యి ఏం మనుషులయ్యా, ఏం కన్యకలు, పది మంది పది మంది అలా పడుకుండిపోయారు, నేను చేసుకొని పో అనుకుని వెళ్ళిపోయాడు అనుకో, మన గతి ఏం కావాలి అంటే దీన్ని బట్టి అర్థమైందా? అందరూ అప్పుడప్పుడు కునుకుతుంటారు, పోనీలే కృప చూపుతాం, మావాన్ని పంపించి కేకేయిద్దాం అనుకుని దూతను పంపించి ఇదిగో పెండ్లు కుమారుడు ఏం చేయిస్తున్నాడో అనగానే పది మందిలో ఐదుగురు అప్పుడు దిగులు లేచారనమాట. అదే కృప. హల్లెలూయా. ఆ కృప కొరకు కనిపెట్టాలట. అందుకే ప్రియులారా, మన యేసు రెండవ రాకడలో ఎత్తబడే దాని కొరకు మన భక్తి మీద ఆధారపడద్దు. భక్తిగా ఉండాలి, కాదని చెప్పలే. మనము కృప ద్వారానే ఎత్తబడతాము. అలాగా కృప కొరకు కనిపెట్టి వారి కొరకు దేవుడు సంతోషిస్తాడు. మనము కూడా ఆ నిరీక్షణ కలిగే ఉండాలని పౌలు అంటున్నాడు, పేతురు అంటున్నాడు, యూదా కూడా చెబుతున్నాడు. దేవుడి ఆశ కూడా అదే. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడు పదేమో చూడండి, ఆయన గుర్రముల బలమయందు సంతోషించువాడు కాదు. నూట నలభై ఏడు కీర్తన పది, పదేనా? ఆయన గుర్రం పదా?
గుర్రముల బలమునందు పదండి
ఓకే, నలభై ఏడు, నూట నలభై ఏడు పది. గుర్రముల బలమయందు
బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు ఆయన ఆనందించడు.
ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు.
తన యందు భయభక్తులు గలవారి యందు,
తన యందు భయభక్తులు గలవారి యందును, తన కృప కొరకు కనిపెట్టువారి యందును ఆనందించువాడట.
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ వాక్యాన్ని కాస్త రెండు ముక్కలుగా అర్థం చేసుకోండి, అంటే పదాన్ని బాగా గమనించండి. కృప కొరకు మాత్రమే కనిపెట్టమన్నాడా? భయము భక్తి వద్దన్నాడా దేవుడు? చెప్పండి.
భయం
అవునా? ఎస్. అంటే పరిశుద్ధత అవసరమా కాదా?
అవసరమే.
అయినను యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి దేని మీద ఆధారపడాలి?
కృప మీద, కృప.
ఆ కృప మీదనే. మరి పరిశుద్ధత ఎందుకు అంటే నీవు పరలోకములో ఎలా జీవించాలో నిన్ను నిర్ణయించేది ఆయన ఇచ్చే బహుమానాలు. అందుకే అక్కడ ఏం చెప్తుందండి? పే రోమపత్రిక ఐదు రెండులో ఏం చెప్తుందండి? దేవుని యొక్క మహిమ కొరకు నిరీక్షణ గల వారమైనాడు. అంటే ఎదురు చూద్దాం ఆ రాజ్యం కొరకు. ఎందులో ఉండి? పడవలో ఉంటూనే, అంటే కృపలో ఉంటూనే. కృపలో నుండి బయటికి వెళ్ళకండి సుమా. అంటే కృపలో నుండి బయటికి వెళ్ళిపోవడం అంటే ఏంటి? దాని అర్థం ఏంటి? నా దాన ధర్మాలు నేను చేశాను కదా, నీతి నీతియుక్తమైన బలు ఇచ్చాను కదా, ఆ నీతి ఆ దానమే ధర్మం నాకు పరలోకం తీసుకెళ్తుందిలే అను నువ్వు కృపను విడిచిపెట్టి వెళ్ళకండి. అర్థమైందండి? అర్థం కాలేదు మీకు? అర్థమైందా లేదా? ఒకవేళ నీ భక్తే, నీ పరిశుద్ధతే, నీ నీతే పరలోకానికి తీసుకెళ్ళిపోతే ఇక నువ్వేమవుతావు? కృప అంటే నాకు పెద్ద అక్కరా. అందుకనే ఎంతవరకు కావాలి మన కృప? నువ్వు రక్షణ పొందిన మొదలు, జీవిస్తున్న మొదలు, యేసు రెండవ రాకడ ఎత్తబడి తర్వాత కూడా కృప మనకు అవసరమే, పరలోకం వెళ్ళిన తర్వాత కూడా. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల వంచండి. సహోదరి.